Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. ఈరోజు మన వాక్యాంశము Ethics and Human values, నైతికత మరియు మానవ విలువలు. ఈ రోజుల్లో టెక్నాలజీ ఎంతగానో డెవలప్ అయిందండి. మనుషులు ఎంతగానో వారు అభివృద్ధి చెందారు. మరి ఇంతగా డెవలప్ అయినప్పటికీ ఆ యొక్క దొంగతనాల్లో కానివ్వండి, మరి మోసం చేసే విషయంలో కానివ్వండి, ఆ యొక్క వ్యసనాల్లో కానివ్వండి, ఇంకా అనేకమైన విషయాలు అవి తగ్గాలి కానీ అంతకంతకు రోజు రోజుకి అవి పెరుగుతూ ఉన్నాయండి. దానికి కారణము మనుషుల్లో ఆ యొక్క Ethics and Human values, ఆ యొక్క నైతిక విలువలు, ఆ యొక్క మానవ విలువలు తగ్గిపోవడమే కారణం. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువుని మనం చూసినప్పుడు ఆయన్ని లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా, మరి ప్రభువుగా, దేవునిగా, దేవుని కుమారునిగా మనం చూస్తాం. కానీ మనం చూడగలిగితే ఆయనలో ఒక గొప్ప సోషల్ రిఫార్మర్ కూడా ఉన్నారండి. మనం మనం మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఆయన కొండ మీద చేసినటువంటి ఆ యొక్క ప్రసంగాన్ని మనం గమనించినట్లయితే అత్యున్నతమైనటువంటి ఆ యొక్క మానవ విలువలను, ఆ యొక్క హై మోరల్ వాల్యూస్ని ప్రభు చెప్పినట్టుగా, టీచ్ చేసినట్టుగా మనం చూస్తామండి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక సందర్భాన్ని మనం తీసుకున్నట్లయితే మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము రెండు మూడు వచనాల్లో, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. అందుకు ఆయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. ఇక్కడ ఒక కుష్ఠరోగి వచ్చిన ఒక కుష్ఠరోగి ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి, నన్ను స్వస్థపరచు అన్నప్పుడు ప్రభు నాకు ఇష్టమే అని చెప్పి ఆయన్ని స్వస్థపరుస్తారండి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన చెయ్యి చాపి వాడిని ముట్టి స్వస్థపరిచినట్టుగా. ఏమండి, ఇక్కడ ఒక సందేహం రావచ్చు, యేసుక్రీస్తు ప్రభు ఆయన ముట్టుకోవడం ద్వారా స్వస్థత వచ్చిందా, లేదా ఆయన మాట్లాడడం ద్వారా, ఆయన వాక్కు ద్వారా వచ్చిందా అని. బైబిల్ గ్రంథంలో అనేక మంది రోగపీడితులను, దెయ్యం పట్టిన వారిని ప్రభువు కేవలము ఆయన నోటి మాట ద్వారానే ఆయన స్వస్థపరిచారండి. ఇక్కడ కూడా ఆ యొక్క కుష్ఠరోగిని ఆయన ఆయన వాక్కు ద్వారా స్వస్థపరచచ్చు, కానీ ఆయన తన చెయ్యి చాపి ఆ కుష్ఠ వ్యాధిని ముట్టుకుని ఆయన స్వస్థపరిచినట్లుగా, అంటే అక్కడ ప్రభు ఆయన యొక్క గొప్ప మనస్సును, ఆ గొప్ప ప్రేమను, ఆ గొప్ప విలువలను మనకి నేర్పుతున్నట్లుగా ఇక్కడ మనం చూడొచ్చండి. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా జీవిస్తున్నాం? మన జీవితంలో ఆ యొక్క మానవ విలువలు, ఆ యొక్క హ్యూమన్ వాల్యూస్ కలిగి మనం జీవించగలుగుతున్నామా? మరి కొంతమంది అంటారు, ఏమండి ఈ ఎథిక్స్ వల్ల, ఈ యొక్క హ్యూమన్ వాల్యూస్ వల్ల మరి మాకేంటి ప్రయోజనము, ఇతరులకు సహాయం చేయడం వల్ల మాకేంటి లాభము అని అనుకోవచ్చు. మరి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో నలభై రెండో వచనంలో ప్రభు ఒక మాట అన్నారండి. అది మనం చదువుకుందాం. నలభై రెండు నుంచి మనం చదువుకున్నట్లయితే, నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు. దప్పికొంటిని, మీరు నాకు దాహం ఇయ్యలేదు. పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకోలేదు. దిగంబరినై ఉంటిని, మీరు నాకు బట్టలేయలేదు. రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పెను. మరి ప్రభు ఈ రీతిగా చెప్పినప్పుడు అందుకు వారు ఇలా అంటారండి, ప్రభువా, మేమెప్పుడు నీవు ఆకలి ఉండుటైనను, దప్పికొనుటైనను, పరదేశి ఉండుటైనను, దిగంబరి ఉండుటైనను, రోగి ఉండుటైనను, చెరసాలలో ఉండుటైనను చూచి నీకు ఉపచారము చేయకపోతేమని ఆయనను అడిగెదరు. అందుకు ఆయన, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకరినైనను ఒకరికైనను మీరు ఇలాగు చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. ఇక్కడ మరి ప్రభు స్పష్టంగా చెప్తున్నారు, మిక్కిలి అల్పమైన మరి ఇలాంటి వారిలో మిక్కిలి అల్పులైన వీరిలో ఒక్కరికైనాను మీరు ఇలాంటి సహాయం చేయలేదు కాబట్టి మీరు నాకు కూడా చెయ్యలేదు అని చెప్పి ఆయన అంటారు. మరి మీరు నిత్య శిక్షకును, నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు. మరి ఆ సహాయం చేయగలిగేటువంటి ఆ మనసు లేనటువంటి వారు, మేలు చేయగలిగి దాన్ని చేయలేనటువంటి వారు, మరి ఆ యొక్క నైతిక విలువలు కానీ మానవ విలువలు కానీ లేనటువంటి వారు మరి నిత్య శిక్షకును, నీతిమంతులు నిత్య జీవమునకును. మరి ఇక్కడ ఈ ఎథిక్స్, ఈ యొక్క హ్యూమన్ వాల్యూస్, ఈ యొక్క మారల్ వాల్యూస్ అనేవి డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్నాయండి. మరి వారిని సెపరేట్ చేస్తున్నట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా జీవిస్తున్నామండి? ఓకే, మనం ప్రభువుని నమ్ముకున్నాం, యేసుక్రీస్తు ప్రభు నిజరక్షకునిగా మనం అంగీకరించాం, ఆయన ప్రార్థిస్తున్నాము, ఆయన వాక్యం చదువుకుంటున్నాము, ఆయన విశ్వాసులుగా మనం జీవిస్తున్నాము. మరి దానితో పాటు మరి దేవుడు చెప్పినటువంటి ముఖ్యమైన ఆజ్ఞల్లో ఒకటి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని. మరి ఆ మాటలో మనం ఎంతవరకు ప్రభువుకు మనం నమ్మకంగా జీవించగలుగుతున్నామండి? మన జీవితంలో ఆ యొక్క నైతిక విలువలు, ఆ యొక్క మానవ విలువలు కలిగి మనం జీవించాలని మన ప్రభు ఎంతగానో ఇష్టపడుతున్నారండి. మరి ఎవరికైనా మరి ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు మనం సహాయం చేయగలిగినప్పుడు మనం ఎంత మాత్రం కూడా వారికి సహాయం చేయకుండా వెనుదిరగకూడదని ప్రభు చెప్తున్నారు. సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో, నీ పొరుగువాడు నీ యొద్ద ఇరవై ఏడు వచనంలో మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుతీయకుము. మేలు చేయుట నీ చేతనైనప్పుడు, అవతలి వ్యక్తికి సహాయం చేయగలిగే స్థితిలో ప్రభు నిన్ను పెట్టినప్పుడు వారికి మేలు చేయకుండా, వారికి సహాయం చేయకుండా వెనుదిరగకుము అని దేవుడు ఆయన వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నాడండి. కాబట్టి ఈరోజు మనము అలాంటి విలువలు కలిగి, అలాంటి నైతిక విలువలు కలిగి, మానవ విలువలు కలిగి మనం జీవించగలగాలి. దేవుని ప్రేమను, ఆయన ఉన్నతమైనటువంటి ఆ యొక్క మనస్సును మరి మనం పొందుకున్నాం, అనేక మందికి దాన్ని వ్యక్తపరచగలగాలండి.
కాబట్టి మన జీవితంలో మనం కూడా ఆ యొక్క నైతిక విలువలు కలిగి, మానవ విలువలు కలిగి మనం జీవిద్దాం. మరి ఆ అవతలి వ్యక్తి సహాయం కొరకు ఎదురు చూస్తున్నప్పుడు దాన్ని మనం చేయగలిగినప్పుడు తప్పక ఆ వ్యక్తికి మనం సహాయం చేద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.